నీటితో కళకళలాడుతున్న శ్రీ రాజరాజేశ్వర జలాశయం గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జలాశయాలు నిండుకుండలా మారి గేట్లు ఎత్తడంతో బోయిన్పల్లి మండలం మానువాడ వద్ద ఉన్న శ్రీ రాజరాజేశ్వర జలాశయానికి భారీగా నీరు వచ్చి చేరుతోంది. దీంతో జలాశయంలో పదహారు పాయింట్ ఆరు మూడు టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం శ్రీ రాజరాజేశ్వర జలాశయానికి పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది క్యూసెక్కుల భారీ వరద నీరు వచ్చి చేరుతోంది. పైన కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టులు నిండుకోవడంతో అధికారులు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేయగా ఎస్ఆర్ఎస్పి నుండి వరద కాలువ ద్వారా శ్రీ రాజరాజేశ్వరి జలాశయానికి పద్నాలుగు వేల క్యూసెక్కుల నీరు, గాయత్రి పంప్ హౌస్ నుండి మూడు వేల ఒక వంద యాభై క్యూసెక్కులు, మూలవాగు నుండి ఒక వెయ్యి రెండు వందల ముప్పై క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండడంతో జలాశయం కలకలలాడుతుంది. కాగా శ్రీ రాజరాజేశ్వరి జలాశయం నుండి మూడు వేల మూడు వందల పది క్యూసెక్కుల నీటిని వదులుతుండగా ఇందులో అన్నపూర్ణ జలాశయానికి మూడు వేల రెండు వందల క్యూసెక్కుల నీరు తరలిస్తుండగా మిషన్ భగీరథ ఇతర అవసరాలకు నూట పది క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. జలాశయం సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదహారు పాయింట్ ఆరు మూడు టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు తెలిపారు.